హలో హాయ్ అండి, నేను మీ doctor Ajay Durga Prasad Sripathi, MD Panchakarma, ayurvedic general physician, Khammam. ఈరోజు మనం సోరియాసిస్ అనే వ్యాధి గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ సోరియాసిస్ అంటే ఏమిటి, ఇది రావడానికి గల కారణాలు ఏమిటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఈ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్తో ఈ సోరియాసిస్ వ్యాధిని మూలం నుంచి ఎలా తీసివేయచ్చు అనేవి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ సోరియాసిస్ అనేది ఒక ఆటోఇమ్యూన్ డిజార్డర్. అసలు ఈ సోరియాసిస్లో ఏం జరుగుతుంది అని మనం చూసినట్లయితే, సాధారణంగా మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ ఏదైతే ఉంటుందో అది హానికర వైరస్ల నుంచి, బ్యాక్టీరియా నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది నార్మల్గా జరిగే ప్రక్రియ. కానీ ఈ సోరియాసిస్ ఉన్న వారిలో మన రోగనిరోధక వ్యవస్థ పొరపాటున ఆరోగ్యకరమైన చర్మ కణాలనే శత్రువులుగా భావించి వాటి మీద దాడి చేయటం అనేది జరుగుతుంది. ఫలితంగా చర్మ కణాలు వేగంగా ఉత్పత్తి అవుతాయి. సాధారణంగా చర్మ కణాలు పునరుత్పత్తి కావడానికి ఒక నెల సమయం అనేది పడుతుంది. కానీ ఈ సోరియాసిస్ ఉన్న వారిలో ఈ ప్రక్రియ కేవలం 3 నుంచి 7 రోజుల్లో పూర్తవుతుంది. ఫలితంగా చర్మ కణాలు అనేవి పేరుకుపోయి పొలుసుల్లాగా రాలిపోతాయి. అందుకే దీనిని పొలుసుల జబ్బు అని కూడా అంటాము. అదేవిధంగా ఆయుర్వేదంలో దీనిని ఏకకుష్ఠ అని అంటాము. ఆయుర్వేద పరంగా ఈ సోరియాసిస్ రావడానికి గల కారణాలు కనుక మనం చూసుకున్నట్లయితే జన్యుపరమైన కారణాలు. ఈ సోరియాసిస్ అనేది వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కుటుంబంలో ఫాదర్ సైడ్ కానీ మదర్ సైడ్ కానీ ఉంటే పిల్లలకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఎవరైతే విరుద్ధ ఆహారం ఎక్కువగా తీసుకుంటారో, ఉదాహరణకు పాలు చేపలు కలిపి తీసుకోవడం, అదేవిధంగా పాలు మరియు పుల్లటి పండ్లు కలిపి తీసుకోవడం, అదేవిధంగా ఎవరైతే చేపలు కానీ పెరుగు కానీ అధిక మోతాదులో తీసుకుంటారో, అదేవిధంగా నల్ల మినుములు, ముల్లంగిలు సంబంధిత పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే పులుపు మరియు ఉప్పు సంబంధిత పదార్థాలు అధిక మోతాదులో తీసుకుంటారు, ఎవరైతే ఇంతకుముందు తీసుకున్న ఆహారం జీర్ణం కాకుండానే మళ్ళీ ఆహారం తీసుకుంటారు, ఎవరైతే ఇండైజెషన్ అంటే అజీర్ణం ఉన్నప్పుడు మళ్ళీ ఫుడ్ అనేది తీసుకుంటారు, ఎవరైతే చల్లగాలిలో ఎక్కువ తిరుగుతుంటారు, ఎవరైతే ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువ చేస్తారు, ఎవరైతే యూరిన్ మోషన్ కానీ వాంతి కానీ వచ్చినా వెళ్ళకుండా ఆపుకోవటం చేస్తారు, ఎవరైతే నాన్ వెజ్ ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే పగలు తిన్న వెంటనే పడుకుంటారు, రాత్రిళ్ళు ఎక్కువసేపు మేల్కోవటం చేస్తారు, ఈ పై కారణాల వలన ఈ త్రిదోషాలు ఏవైతే ఉంటాయో అంటే వాతపిత్త కఫ దోషాలు ఏవైతే ఉంటాయో అవి ప్రకోపం చెంది ఈ సోరియాసిస్ వ్యాధిని కలుగజేయడం అనేది జరుగుతుంది. వీటిలో ముఖ్యంగా వాతకఫ దోషాలు. ఈ సోరియాసిస్ పేషెంట్లో మన లక్షణాలు కనుక గమనించినట్లయితే చర్మం మీద డ్రై స్కేలీ థిక్ ప్యాచెస్ అంటే ఎర్రటి పొలుసులతో కూడిన మచ్చలు కనిపిస్తుంటాయి. అదేవిధంగా చర్మం అనేది దళసరి అయిపోతుంది, థిక్ అయిపోతుంది, రఫ్ అయిపోతుంది, హార్డ్గా అనిపిస్తుంది. అదేవిధంగా తీవ్రమైన దురద, మంట, మనం స్క్రాచ్ చేసినప్పుడు అంటే గోకినప్పుడు బ్లీడింగ్ కూడా కనిపిస్తుంది, క్రాక్స్ అని పగుళ్ళు కూడా కనిపిస్తుంటాయి ఆ చర్మం మీద, దాన్ని ఫిషర్ అంటాము. ఇలాంటి లక్షణాలు ఈ సోరియాసిస్ బారిన పడిన వారిలో మనం చూస్తుంటాము. ఈ సోరియాసిస్ వ్యాధికి సంబంధించి మనం ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే మెడిసిన్తో పాటు కొన్ని పంచకర్మ ట్రీట్మెంట్స్ అన్నీ ఉంటాయి. వీటితో బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఈ పంచకర్మ ట్రీట్మెంట్ ముఖ్యంగా రూట్ నుంచి ట్రీట్ చేస్తాయి. అదేవిధంగా రిలాప్సింగ్ నేచర్ అంటే మరల వచ్చే అవకాశాన్ని తగ్గిస్తాయి. అదేవిధంగా ఈ సోరియాసిస్ అనేది సైకోసోమాటిక్ డిజార్డర్ అంటే మానసికంగా శారీరకంగా వచ్చే వ్యాధి కాబట్టి మనసుని శారీరాన్ని బ్యాలెన్స్గా ఉంచడానికి ఇవి హెల్ప్ అవుతాయి. ఈ వీటిలో ముఖ్యంగా వమన ట్రీట్మెంట్ అని, విరేచన ట్రీట్మెంట్ అని, వస్తి ట్రీట్మెంట్ అని, తక్రధార ట్రీట్మెంట్ అని, ఉత్సాధన ట్రీట్మెంట్ అని, రక్తమోక్షణ ట్రీట్మెంట్ అని ఉంటాయి. ఉదాహరణకు మనం వమన కర్మ ట్రీట్మెంట్ యొక్క బెనిఫిట్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ సోరియాసిస్లో మనం ముఖ్యంగా చూసే సిమ్టమ్ ఏంటంటే ఇచింగ్. ఇది ముఖ్యంగా కఫ ప్రకోపం వలన వస్తుంది. కనుక ఈ కఫ ప్రకోపాన్ని తగ్గించడానికి వమన ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మనం విరేచన ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఒకసారి ఈ సోరియాసిస్ ప్యాథోజెనిసిస్ కనుక మనం చూసుకున్నట్లయితే రక్త దృష్టి అనేది ఉంటుంది. కనుక ఈ రక్త దృష్టిని తగ్గించడానికి విరేచన ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. అదేవిధంగా తక్రధార ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈ సోరియాసిస్లో మెయిన్గా వాత కఫ దోషాలు ప్రకోపం చెందుతాయి. కనుక ఈ వాత కఫ ప్రకోపాలను తగ్గించడానికి తక్రధార ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. అదేవిధంగా స్కేల్ పొలుసులు రాలడం తగ్గించడంతో పాటు ఇచ్చింగ్ని తగ్గించడానికి కూడా ఈ తక్రధార ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఉత్సాధన ట్రీట్మెంట్, దీంతో కొన్ని మనం మెడికేటెడ్ హెర్బల్ పేస్ట్తో మసాజ్ లాగా చేయడం అనేది జరుగుతుంది. దీనివలన ఇచ్చింగ్ అనేది తగ్గుతుంది, అదేవిధంగా డ్రైనెస్ తగ్గుతుంది, అదేవిధంగా స్కిన్ కాంప్లెక్షన్ పెరుగుతుంది, అదేవిధంగా కెరటినోసైట్స్ యొక్క మల్టిప్లికేషన్ తగ్గిస్తుంది. అదేవిధంగా బస్తీ ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే దీన్ని కొన్ని సోరియాసిస్కి సంబంధించి మెడికేటెడ్ డికాక్షన్స్ని మన మోషన్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ ట్రీట్మెంట్తో పాటు మా దగ్గరికి వచ్చిన పేషెంట్స్కి డైట్ చార్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఆయుర్వేదిక్ పంచకర్మ చికిత్సలతో సోరియాసిస్ వ్యాధిలో మంచి ఫలితాలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పటి వరకు మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్స్లో మంచి ఫలితాలు ఉన్నాయి, మంచి ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి. కనుక ఎవరైతే ఈ సోరియాసిస్ వ్యాధితో బాధపడుతున్నారో ఎటువంటి మానసిక కుంగుబాటుకు లోనవ్వకుండా మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ ఎండి ఆయుర్వేదిక్ ఫిజిషియన్ని సంప్రదించి తగు సలహాలు మరియు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you all.